Pan India star Prabhas హీరోగా నటించిన సలార్ సినిమా బాక్సాఫీస్ దగ్గర దూసుకెళ్తోంది. ఈ సినిమాకు పోటీగా మరే సినిమా లేకపోవడంతో వసూళ్ల వర్షం కురిపిస్తోంది. షారుఖ్ ఖాన్ దున్కీ సినిమా సలార్ సినిమాపై పెద్ద ప్రభావం చూపించే అవకాశం ఉందని అందరూ భావించినా చివరకు ఏ విషయంలోనూ ఆ మూవీ అడ్డంకిగా మారలేదు. సలార్ సినిమా వసూళ్లను ఏమాత్రం అడ్డుకోలేకపోయింది ఈ సినిమా. సలార్ సినిమా మొదటి మూడు రోజుల్లో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ తో సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. ఇక నాలుగు, ఐదు, ఆరు రోజులలో సినిమాకు వర్కింగ్ డే అవ్వడంతో కొంతవరకు కలెక్షన్స్ తగ్గినా సినిమా మాత్రం మంచి కలెక్షన్స్ వసూలు చేసింది. సలార్ సినిమా మొదటి ఐదు రోజుల్లో వరల్డ్ వైడ్ గా నాలుగు వందల తొంభై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా ఆరవ రోజుతో ఐదు వందల ఇరవై కోట్లు దాటింది. ఇక సినిమా ఏడవ రోజు వర్కింగ్ డే అయినా కలెక్షన్స్ మాత్రం దుమ్ము లేపుతోంది. సినిమా ఏడవ రోజు ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఇక సినిమా మొదటి ఏడు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని ఎనిమిదవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా ఎనిమిదవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద దుమ్ము లేపుతోంది. ఈ ఏడాదిలోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమాగా సలార్ సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. సలార్ సినిమా రెండు వేల ఇరవై మూడులోనే అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. మొదటి రోజే రికార్డు స్థాయిలో కలెక్షన్స్ రాబట్టిన ఈ సినిమా మొదటి మూడు రోజుల్లో భారీ వసూళ్లను రాబట్టింది. Prabhas వరుసగా ఐదు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటిన మూడవ సినిమా ఇది. సలార్ సినిమాతో Prabhas సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. Prabhas హీరోగా నటించిన సలార్ సినిమా మొదటి పది రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.